యజ్ఞం రోజు అసలు నిజం బయటపడడంతో మధు మ్యాడీకి పెళ్లి జరిపించి దేవేంద్రకు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన నాగవల్లి. ఇక నాగవల్లి అయితే మ్యాడీ తల్లి ఫోటో ముందు నుంచుని బాధపడుతూ ఉంటుంది. అక్క, ఈరోజు మ్యాడీ ఎలా చేశాడో చూసావా? నాకు దూరంగా వెళ్ళిపోయాడు. వాడి కోసమే కదా నా జీవితాన్ని కూడా త్యాగం చేసి నేను బావని పెళ్లి చేసుకున్నది. అప్పటి నుంచి వాడిని నా కన్న కొడుకులాగే చూసుకున్నాను అంటూ బాధపడుతూ ఉంటుంది. ఇక నాగవల్లి అయితే ఇంతలో ఇక యజ్ఞానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు అయితే చేస్తూ ఉంటుంది. ఇక ఆ రోజే తనకి అనుకోకుండా మ్యాడీ తల్లి గదిలో ఒక పేపర్ అయితే కనిపిస్తుంది. ఇక ఆ పేపర్లో ఉన్న నిజాన్ని చూసి వెంటనే మ్యాడీ తల్లి గదిలోకి అయితే వెళ్తుంది. అనుకోకుండా తనకు ఒక పెన్ డ్రైవ్ అయితే దొరుకుతుంది. ఆ పెన్ డ్రైవ్ తన ఫోన్లో పెట్టి చూడంగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక నాగవల్లి అయితే ఇక దాంట్లో దేవేంద్ర తన అక్కని తన చేతులతోనే చంపేసినట్టు వీడియో అయితే ఉంటుంది. ఆ వీడియో చూసిన నాగవల్లి ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. అంటే స్వామీజీ చెప్పిన దానికి అర్థం ఇదన్నమాట. పాపే చిరాయువు అన్నారు. అంటే నేను ఏ తప్పు చెయ్యని వాళ్ళని శిక్షించాను. ఆ శిక్షే నాకు ఇప్పుడు శాపమై తగిలింది. నేను చాలా పెద్ద తప్పు చేశాను అంటూ నాగవల్లి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో మధు ఏ చిన్ని అని తెలుసుకున్న మ్యాడీ అయితే చాలా ఆనందపడిపోతూ నాగవల్లికైతే ఫోన్ చేస్తాడు. ఇక నాగవల్లి కూడా సంతోషపడుతూ మీరు గుడి దగ్గరే ఉండండి, నేను వస్తున్నాను అంటూ నాగవల్లి అయితే గుడి దగ్గరికి వెళ్తుంది. ఇంతకాలం మీ అమ్మని అపార్థం చేసుకుని నేను చాలా పెద్ద తప్పు చేశాను. ఇప్పుడు మీ ఇద్దరికీ పెళ్లి జరిపించి నేను చేసిన పాపానికి నివృత్తి చేస్తాను అంటూ మ్యాడీ మధు ఇద్దరికీ కూడా అదే గుడిలో పెళ్లి చేసి ఇంటికైతే తీసుకుని వస్తుంది. అది చూసిన దేవేంద్ర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి అసలు నువ్వేం చేసావు నాగవల్లి అంటూ అనంగానే నేను చేసిన పాపాన్ని నివృత్తి చేసుకోవడానికి ఇలా చేశాను. ఇన్ని రోజులు చిన్ని వాళ్ళ అమ్మగారే మా అక్కని చంపారు అని వీళ్ళ మీద పగ సాధించాను. కానీ అసలైన శత్రువు నువ్వని ఇప్పుడే తెలుసుకున్నాను. మా అక్కని చంపిందే కాకుండా నా జీవితాన్ని కూడా నాశనం చేశావు. నిన్ను ఎప్పటికీ వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఈ నాగవల్లంటే ఏంటో నీకు చూపిస్తాను అంటూ నాగవల్లి అయితే దేవేంద్రకు దిమ్మ తిరిగే షాక్ అయితే ఇస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేం పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.